హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ శైలేందర్. మాది నిజామాబాద్ డిస్టిక్ కమ్మర్పల్లి మండల్, ఉప్లూరు విలేజ్ సొంత గ్రామం. మా ఆఫీస్ వచ్చి మోర్తాలు ఉంటుంది ఫ్రెండ్స్. అలాగే మొన్న సంక్రాంతికి వచ్చేటప్పుడు ఢిల్లీకి నుంచి ఒక రెండు వెహికల్స్ తీసుకురావడం జరిగింది. ఒకటి క్రేటా తీసుకురావడం జరిగింది. ఇది ఒకటి Brezza, Maruti Vitara Brezza two thousand sixteen model Z D I plus. అలాగే క్రేటా నిన్న అమ్మేసిన ఫ్రెండ్స్. ఎవరు ఏర్గట్ల గ్రామానికి చెందిన మిత్రుడు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ లీడరు, మాజీ సర్పంచ్, మాజీ ఎంపీటీసీ శివనల శివకుమార్ గారు కొనుగోలు చేశారు. అలాగే క్రేటాకు చాలా ఎక్కువ కాల్స్ వస్తున్నాయండి, అందుగురించే చెప్పడమైంది. నిన్న వీడియో తీద్దామంటే అన్న కూడా బిజీ ఉండే కాబట్టి శివన్న గారు నిన్న మన క్రేటా అయితే తీసుకోవడం జరిగింది. ఇది రెండు వేల పదహారు model Maruti Vitara Brezza Z D I plus అండి. యాభై ఏడు వేలు యాభై ఏడు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. జెన్యున్ రీడింగ్, ఎటువంటి ట్యాంపరింగ్ లేదు. వెహికల్ చాలా బాగుంది. సెవెంటీ పర్సెంట్ అయితే టైర్లు ఉన్నాయండి. ఇన్సూరెన్స్ ఉంది. ఇంటీరియర్ కూడా చాలా నీట్గా ఉంది. ఒకసారి వెహికల్ చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ వెహికల్ నెంబర్ వచ్చేసి D L fourteen C C six double four one, Maruti Vitara Brezza Z D I plus. ఇది స్టిక్కర్ అండి, ఎక్స్ట్రా ఫిట్టింగ్ అప్పుడు వేయించుకున్నారు స్టిక్కర్ ఇది. టైర్లు అయితే చూసుకోవచ్చండి, సెవెంటీ ఎయిటీ పర్సెంట్ ఉన్నాయి. అలా వీల్స్ ఉంటాయి friends. Back side tyre, back side right side tyre, back wiper వస్తుందండి. Maruti Suzuki Vitara Brezza Z D I plus అండి ఇది. బ్యాక్ లెఫ్ట్ సైడ్ టైర్ అండి, ఫ్రంట్ లెఫ్ట్ సైడ్ టైరు. టైర్లు అయితే ఎయిటీ పర్సెంట్ ఉన్నాయండి.
ఇంటీరియర్ కూడా చాలా నీట్గా ఉంది ఫ్రెండ్స్. సీట్ కవర్లు కూడా చాలా బాగున్నాయి. రీడింగ్ అయితే యాభై ఏడు వేల ఒక్క వంద డెబ్బై ఐదు కిలోమీటర్ ఉంది ప్రస్తుతానికి. క్రూజ్ కంట్రోల్ ఉందండి. స్క్రీను, రివర్స్ కెమెరా స్క్రీన్లో ఇన్ వస్తుందండి. స్టీరియో కంట్రోలరు, నాలుగు power windows, push button start vehicle అండి. టాప్ మోడల్ ఇది. ఏసీ కూడా చాలా కూల్ వస్తుంది. యాభై ఏడు వేల ఒక్క వంద డెబ్బై ఐదు కిలోమీటర్లు జెన్యున్ రీడింగ్, ఎటువంటి ట్యాంపరింగ్ లేదు. ఇంటీరియర్ కూడా చాలా నీట్గా ఉంది ఫ్రెండ్స్. నేను సర్వీసింగ్ చేసేటప్పుడు టైర్ కడగలేడు. బానెట్.
టైమింగ్ చైన్ కూడా పర్లేదండి, చూసుకోవచ్చు ఇక్కడ. A B S anti brake system, chassis number. మీరు ఒకవేళ నా షోరూంలో కూడా సర్వీస్ రికార్డు మేము చెక్ చేయించినాం, జెన్యూన్ ఉంది, మీరు కూడా చెక్ చేయించుకోవచ్చు. చాసీ నంబర్ మీద కానీ, వెహికల్ నెంబర్ మీద కానీ, ఇంజన్ నెంబర్ మీద కానీ చూస్తారండి. బ్యాటరీ కూడా కొత్తగా ఉందండి, ఎస్ఎఫ్ ఎస్ఎఫ్ బ్యాటరీ. ఇది మా గ్రామానికి చెందిన మల్లన్న టెంపుల్ అండి. అలాగే ఫ్రెండ్స్, మీకైతే వెహికల్ కూడా పూర్తిగా చూపించడం జరిగింది. ఇది Maruti Vitara Brezza Z D I plus two thousand sixteen model, insurance ఉంది, యాభై ఏడు వేల ఒక వంద డెబ్బై ఐదు కిలోమీటర్ తిరిగింది, జెన్యున్ రీడింగ్, ఎటువంటి ట్యాంపరింగ్ లేదు. Vehicle push button start vehicle అండి, టాప్ మోడలు, డీజిలు, మాన్యువల్ గేర్స్ అండి. అలాగే క్రేటా అమ్ముడు పోయిందండి. ఏర్గట్ల గ్రామానికి చెందిన మిత్రుడు శివనల శివకుమార్ గారు తీసుకోవడం జరిగింది. నిన్న వెహికల్ ఇచ్చేసిన. అలాగే దీని యొక్క ధర అయితే ఆరు లక్షల ఇరవై వేలు చెప్తున్నాండి, బార్గెనింగ్ ఉంది. ఏపీ తెలంగాణ వాళ్ళకి ఎవరికైనా ఎన్ఓసి ఇన్వాయిస్ ఇస్తా, రిజిస్ట్రేషన్ ఛార్జీలు మీరే పెట్టుకోవాలి. తెలంగాణ వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా రిజిస్ట్రేషన్ మేము చేసిమంటే కూడా చేస్తాం. ఆ ట్యాక్స్ ఎంత అవుతుందో మీరు అది కట్టుకుంటే సరిపోతుంది. అలాగే ఫ్రెండ్స్, మా యొక్క ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మాది నిజామాబాద్ డిస్టిక్, కమ్మర్పల్లి మండల్, ఉప్లూరు విలేజ్ సొంత గ్రామం. మా ఆఫీస్ వచ్చి మూర్తాలు ఉంటుంది. Okay, bye friends.
Videos recording start.